హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంటిని మెయింటైన్ చేసే ఆడవాళ్ళు కొంచెం ఓపికగా పనులు చేసుకుంటూ ఉంటారు. ప్రతిదీ కూడా పాడవకుండా, ప్రతిదీ కూడా నీట్గా ఉండేలాగా ఏది చేయాలన్నా కూడా కొంచెం ఓపిక చేసుకొని ఎంత శ్రద్ధ తీసుకోవాలో అంత కేర్ తీసుకుంటూ ఉంటారు కదా. సో ఇంకా ఈరోజు కూడా మీ అందరికీ ఉపయోగపడే టిప్స్ షేర్ చేయబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే మామూలుగా ఆడవాళ్ళైతే శారీ పెట్టికోట్స్, పిల్లలవైతే షర్ట్స్ ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా. శారీ పెట్టికోట్స్ కానీ బ్లౌజ్కి ఇలా వేసిన లైనింగ్లు కానీ ఎక్కువగా కలర్ పోతూ ఉంటాయి. కాటన్ ఐటమ్స్ అయితే చాలా ఎక్కువగా పోతూ ఉంటాయి. సో అట్లా కలర్ పోకుండా ఉండాలి అని అంటే కనుక ఫస్ట్ టైం మీరు వాష్ చేసే టైంలో కొంచెం సపరేట్గా కొన్ని వాటర్ తీసుకొని, అంటే మీరు ఎన్ని అయితే ఎంత ఐటమ్ పెడుతున్నారో దానికి తగ్గట్టుగా వాటర్ తీసుకొని దానిలో ఏదైనా మిషన్ లిక్విడ్ అంటే వాష్ చేసే లిక్విడ్ ఏదైనా కొంచెంగా వేసుకొని తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఆ సాల్ట్ అంతా కరిగిపోయాక మీరు తీసుకున్న ఐటమ్ని నానపెట్టేసేయండి. ఒక 15 నిమిషాలు అట్లా నానపెట్టేసి తర్వాత పక్కన మంచినీళ్ళు తీసుకొని వాటిలో దీనిని మంచిగా ముంచేసి ఆరేసుకోండి. నీళ్ళు గట్టిగా పిండేసి గట్టిగా దులిపి ఆరేయడం వల్ల ముడతలు లేకుండా ఉంటా ఉంటాయి. ఇట్లా ఎవరి అయినా కూడా పిల్లలవైనా పెద్దవాళ్ళవైనా ఎవరి అయినా కూడా కలర్ పోయేటివి ఉంటే కనుక ఫస్ట్ టైం ఇలా చేశారంటే కొంచెం కలర్ వదులుతుంది ఫస్ట్ వాష్ చేసినప్పుడు. ఇంకా నెక్స్ట్ నుంచి కలర్ అనేది వదలకుండా మీరు అన్ని బట్టలతో కలిపి వాష్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే శారీస్ ఫోల్డ్ చేసుకోవడము, బ్లౌజ్ సపరేట్ పెట్టుకోవడము. ఒక్కోసారి బ్లౌజ్లు ఏంటంటే డిజైన్ ఉండేవి ఉన్నాయంటే కనుక పక్కన పెట్టి పెడతా ఉంటాం. శారీలో పెడితే జారిపోవడము, లేకపోతే మడతలు ఎక్కువగా రావడము, మందంగా రావడము, కొంచెం స్పేస్లోనే ఎక్కువ శారీస్ అన్నీ కూడా నిండిపోయినట్టుగా అనిపించడం అట్లా జరుగుతూ ఉంటుంది కదా. సో అట్లా కాకుండా బ్లౌజు శారీ రెండు ఒకటే దగ్గర మంచిగా ఆర్గనైజ్ చేసుకునేదానికి, లేదంటే ఎక్కడైనా మనం ఊరికి వెళ్ళేటప్పుడు బ్యాగ్లో పెట్టుకునేదానికి, బ్లౌజులు మిస్ అవ్వకుండా శారీస్తో పాటు ఉండేదానికి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నారు అంటే మీరు కబోర్డ్స్లో పెట్టుకున్నా లేదంటే నార్మల్ షెల్ఫ్లో ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నా కూడా ఇట్లాంటి ఫోల్డింగ్స్తో పెట్టుకోవడం వల్ల ఏంటంటే బ్లౌజులు సపరేటు, శారీస్ సపరేట్ పెట్టుకోవాల్సిన పని ఉండదు. బ్లౌజుల్లో నుంచి శారీస్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. ఇంకొకటి మరీ ఎక్కువగా మందంగా ఉన్నట్టుగా అంటే చీరలు కొన్ని చీరలు ఎక్కువగా కనిపించకుండా కూడా నీట్గా ఉంటాయన్నమాట. తక్కువ స్పేస్లోనే ఎక్కువ బట్టలు పడతా ఉంటాయి, జారిపోకుండా ఉంటాయి, పెట్టిన బట్టలు పెట్టినట్టుగా ఉంటాయన్నమాట. మడతలు పోవడము, జారిపోవడము ఒకదాని మీద నుంచి ఒకటి ఇలాంటివి ఉండవు. బ్లౌజులు మిస్ అవ్వడం మాత్రం అస్సలు ఉండవు అనమాట. సో ఇట్లా చేసుకోండి, మీరు మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి పెట్టుకున్నారని అంటే మళ్ళీ మీరు తీసేదాకా ఆ ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయి, ఐరన్ అవసరం కూడా ఉండదు. అలానే కాకుండా మీకు అదంతా పెద్ద ప్రాబ్లం అనిపిస్తే జస్ట్ ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇట్లా పెట్టుకునే దానికన్నా కూడా అట్లా పెట్టుకున్నారని అంటే అవి ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయి అన్నమాట. చీర కదలకుండా నీట్గా ఉండిపోతుంది. ఇట్లా సింపుల్గా అయిపోతుంది పని అనిపిస్తుంది, కానీ మనకి కొంచెం మడతలు పోతాయి. అట్లా అయితే మనకు ఐరన్ అవసరం కూడా లేకుండా మనం ఒకసారి మడత పెట్టి పెట్టుకున్నామనంటే జారిపోకుండా ఉంటాయి. సో ఇట్లా ట్రై చేయండి. ఇంకా ఈ టిప్స్ అయితే చాలా వరకు మీ అందరికీ కూడా యూజ్ అవుతాయి. సో వీడియోని మాత్రము చివరి దాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి కానీ లేదంటే లేడీస్ కానీ ఇట్లా నైట్ వేర్ వేసుకుంటూ ఉంటాము, పిల్లలవి టీ షర్ట్స్ ఉంటా ఉంటాయి. ఒక్కోసారి సైజ్ ఎక్కువ అనిపించడమో లేకపోతే కరెక్ట్ సైజ్ తెచ్చుకున్నా కూడా కాలర్ పెద్దగా ఇచ్చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇట్లా కాలర్ పెద్దగా ఉన్నప్పుడు ఆడపిల్లలు అయితే కనుక కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు వంగినప్పుడు, లేదంటే సైడ్లో జారిపోయినట్టుగా అట్లా అవుతూ ఉంటుంది కదా. సో మామూలుగా ఆడపిల్లలు వేసుకునేవి అయితే కనుక ఇక్కడ ముందు పక్క ఎట్లాగో ప్రిల్స్ వచ్చే టీ షర్ట్స్ కూడా ఉంటా ఉంటాయి. మనకి ప్రిల్స్ అనేవి ఆడవాళ్ళకి కామన్ కాబట్టి మనము ఒకవేళ అట్లా ఏదైనా కాలర్ పెద్దగా ఉంది కానీ టీ షర్ట్ బాగా నచ్చి తీసుకున్నాము, ఇంక ఇది వేసుకోలేకపోతున్నాను అనుకున్నప్పుడు చూడండి ఇక్కడ చూపిస్తున్నట్లుగా నేనైతే ఇక్కడ సైడ్ పిన్స్ ఉంటాయి కదా, సో ఆ సైడ్ పిన్స్ని ఇలా ప్రిల్స్ వచ్చేలాగా కొంచెం ఇలా ఫోల్డ్ చేసి వాటిని పెట్టేస్తున్నాను అనమాట. మనం వేసుకున్న టైంలో ఇలా పెట్టేసుకొని వేసుకున్నామంటే మనకి నెక్ దగ్గర ముందు పక్క ఇట్లా కొంచెం ప్రిల్లాగా కనిపిస్తూ ఉంటుంది. అది మనం ఏదో కుట్టేసినట్టుగా అట్లా అనిపించకుండా రెండు వైపులా ఉంటుంది కాబట్టి మనకి వేసుకున్నాక ఇదైతే నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఫోల్డింగ్లో లేదు కాబట్టి అంటే ఇట్లా ఉంది, మామూలుగా వేసుకుంటే మాత్రము అవి కుచ్చులాగా కనిపిస్తాయి అన్నమాట. మనకి ముందు పక్క ప్రిల్ వచ్చినట్టు డిజైన్ లాగా కూడా ఉంటుంది. మనకి మంచిగా నెక్ అంతా కూడా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఇట్లా సేఫ్టీ పిన్స్ కాకుండా సైడ్ పిన్స్ పెట్టి పెట్టేసుకోండి. ఇంకా నెయిల్ పాలిష్ కింద పడ్డమో, చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే దొల్లించడమో, లేకపోతే పిల్లలు పెట్టుకునే పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు కింద అంతా అంటించడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో అదేదైనా టేబుల్ మీద కానీ కింద ఫ్లోర్ మీద కానీ ఇలాంటివి పడినప్పుడు మీరు ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలనేది ఈ టిప్ అనమాట. ఇక్కడైతే నేను ఇప్పుడు పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ మీరు వెంటనే చూస్తే కనుక చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు నేను చూపించే టిప్ యూజ్ చేయండి. లేదు ఆరిపోయిన తర్వాత కూడా మీకు నేను లైవ్లో చూపిస్తాను, చూసేయండి. ఇలాగా నెయిల్ పాలిష్ పడిన తర్వాత మీరు ఇలా షుగర్ని వేసేసుకోండి. షుగర్ కానీ సాల్ట్ కానీ వేసేసుకోవచ్చు. కాకపోతే సాల్ట్ ఎందుకనేసి నేను షుగర్ తీసుకున్నాను. ఏదైనా సరే మనకి స్క్రబ్బింగ్ లాగా యూజ్ అయ్యేది ఉండాలన్నమాట. సాల్ట్ కానీ షుగర్ కానీ ఇవి కొంచెం గరుకుగా ఉంటాయి కాబట్టి తొందరగా రిమూవ్ అయిపోద్ది అనమాట. ఏదైనా ఫ్లోర్ వేసి తుడిచామంటే చాలా లేట్ అవుతుంది, దాంతో సరిగా రాదు. ఎండిపోయింది అయితే చూడండి ఇక్కడ ఇది ఆరిపోయింది. ఇది ఏదో 2-3 నెలల క్రితం పడింది, నేను అలాగే వదిలేసాను. ఇప్పుడు మీకు చూపిద్దామనేసి తీసానమాట. ఇక్కడ ఆల్రెడీ యూజ్ చేసిన షుగర్నే నేను దాని మీద రఫ్ చేస్తున్నాను చూడండి. ఇదేంటంటే క్రిస్టల్గా ఉంటుంది కాబట్టి దాని మీద గరుకుగా ఉన్నట్టు ఉండి మనకి చాలా తొందరగా రిమూవ్ అయిపోద్ది అనమాట. బండలపైన ఎక్కడైనా ఇదంటే కొంచెం పడింది, కాకపోతే ఎక్కువ పడిన టైమ్స్ కూడా ఉంటాయి కాబట్టి అట్లా యూజ్ చేసేసుకోండి. ఇంకా పిల్లోస్ అయితే మనము కవర్లు బయట విడిగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. బెడ్షీట్కి వచ్చిన పిల్లోస్ ఎక్కువ రోజులు ఉండవు, కొంచెం చీకు పట్టినట్టు అవ్వడము, ఎక్కువ నల్లగా అవ్వడం అవుతూ ఉంటాయి కదా. సో దానికి మ్యాచింగ్ మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటాము. లేదంటే ఎక్స్ట్రా పిల్లోస్కి పిల్లో కవర్స్ తెస్తూ ఉంటాం. అట్లాంటప్పుడు ఇవి లూజ్గా ఉండడము, పెద్ద పిల్లో కవర్స్ తేవడం వల్ల చిన్న పిల్లోస్ అయితే కనుక క్లాత్ అంతా ఉండిపోయి అటు ఇటు జరుగుతూ ఉంటుంది. పిల్లో అంతా వెనక్కి ముందుకు అవుతూ ఉంటుంది. ఆ క్లాత్ అంతా ముడతలు ముడతలుగా అయిపోయి గలీజ్గా కనిపిస్తుంది బెడ్ మీద వేసినప్పుడు. పిల్లో అనేది మంచిగా ఇట్లా కరెక్ట్ సైజులో ఉంటే అది నీట్గా ఉంటుంది, అది చూడ్డానికి అందంగా ఉంటుంది. చూడండి ఇక్కడ దీన్ని ఈ రకంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకున్నారు అని అంటే మీరు బెడ్ మీద పెట్టుకుంటే దానికి కవర్ అనేది కదిలిపోకుండా ఉంటుంది, ఎప్పుడు చూసినా ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలవి ఇలాంటి క్యాప్స్ ఉండేవి, ఫుల్ హ్యాండ్స్ ఉండేవి, టీ షర్ట్స్ ఉంటాయి కదా. సో ఇవి అయితే కొంచెం ఆర్గనైజ్ చేయడం కష్టంగానే ఉంటుంది. ఇవేంటంటే క్యాప్స్ ఉండడం వల్ల ఫోల్డింగ్ అనేవి సరిగా రావు. మనం ఆ క్యాప్ని ఎట్లా పడితే అట్లా పెట్టేయడం వల్ల ముడతలు ఉంటా ఉంటాయి అన్నమాట. ఈ డైలీ వేర్ టీ షర్ట్స్ అయితే పర్వాలేదు, కాకపోతే ఎక్కడైనా బయటకు వెళ్ళేదానికి వేసుకునే టీ షర్ట్స్ అయితే అట్లా ముడతలు ఉన్నప్పుడు అదేదో పాత టీ షర్ట్ లాగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఫోల్డ్ చేసి పెట్టుకున్నారని అంటే నీట్గా ఉంటుంది. టీ షర్ట్స్ కూడా ఐరన్ చేశారా అన్నట్టుగా కనిపిస్తాయి అన్నమాట. అవి పిల్లలవైనా పెద్దవాళ్ళవైనా ఆడవాళ్ళవైనా ఎవరివైనా కూడా, కాలేజ్ పిల్లలైతే ఇంక ఇలాంటివి ఎక్కువ వేసుకుంటూ ఉంటారు కదా. సో ఇట్లా మనకి నీట్గా ఉన్నప్పుడు ఏంటంటే కొత్త వాటిలాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇట్లాంటి జాకెట్స్ ఉంటా ఉంటాయి పిల్లలకి. ఇవైతే చాలా మందంగా వస్తాయి. ఇవి కూడా సేమ్ మనకి ముడతలు పడుతూ ఉంటాయి. ఇవైతే ఐరన్ చేయించలేము కాబట్టి, బనియన్ క్లాత్ ఉంటుంది కాబట్టి వీటిని ఐరన్ చేపియం కదా, సో ఇట్లే పెట్టేసుకుంటాం. కాకపోతే మనము మామూలు నార్మల్ ఫోల్డింగ్స్ వేసి పెట్టుకుంటే అది అంత లుక్ ఉండదన్నమాట. మళ్ళీ వేసుకున్న టైంలో నార్మల్గా కనిపిస్తుంది. అదే మనకి ఐరన్ చేసినట్టుగానో లేకపోతే కొత్త వాటిలాగానో లేదంటే నీట్గా కనపడాలంటే మనం ఇవి ఫోల్డ్ చేసుకునే టైంలో కొంచెం కేర్ తీసుకొని కొంచెం టైం ఓపిక చేసుకొని పెట్టుకున్నాము అని అంటే మనకి ఐరన్తో అవసరం ఉండదు. ఇంకోటి ఎప్పుడు వేసుకున్నా కూడా పిల్లలకి కొత్త వాటిలాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి ఈ విధంగా పెట్టుకున్నారు అంటే మనకి కొంచెం టైం అవుతుందేమో, అంతేకాని మనకి ఐరన్ అవసరం లేకుండా పిల్లలకి ఇవి ఎప్పుడో ఒకసారి తీస్తారు, నెలకో 2 నెలలకో ఒకసారి తీస్తారు. సో అట్లాంటప్పుడు మనం ఇలా పెట్టుకోవడం వల్ల మంచిగా మనం పెట్టిన ప్లేస్లో చూడడానికి అందంగా కనిపిస్తాయి, గజిబిజి గందరగోళం లేకుండా ఒకదానితో ఇంకొకటి మిక్స్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. జారిపోయినా కూడా కింద పడినా లాగినప్పుడు కింద పడినా కూడా ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లేడీస్ వేసుకునేవి, పిల్లలు వేసుకునేవి ఇలాంటివి డ్రెస్సెస్ ఉంటాయి కదా. సో వీటిని కూడా కొంచెం కష్టమే, ఇవి ఎక్కువ స్పేస్ తీసుకుంటూ ఉంటాయి. ఇంకోటి వెడల్పుగా ఉండడం, ఫోల్డింగ్ సరిగా రావన్నమాట. అంటే స్ట్రైట్గా ఉండవు కాబట్టి రౌండ్గా అట్లా ఉంటాయి, కింద ఎక్కువ పైన తక్కువ స్పేస్ ఉంటుంది. కొంచెం ఫోల్డింగ్స్ అనేవి డిఫరెంట్గా పెట్టుకోవాలన్నమాట. సో ఇట్లాంటి వాటిని కూడా మనము నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోవాలి. కొంచెం స్పేస్లోనే మనం ఎక్కువ బట్టలు పెట్టుకోవాలి. లేదంటే ఏదైనా లగేజ్ బ్యాగ్ సర్దుకునేటప్పుడు మనకి బయటకి ఎక్కడికైనా టూర్ వెళ్ళినప్పుడు పెట్టుకున్నా మనకి ఫోల్డింగ్స్ పోకుండా మనం పెట్టుకున్న బట్టలు పెట్టుకున్నట్టుగా నీట్గా ఉండాలి, అన్నిటితో కలిసిపోకుండా ఉండాలంటే ఇట్లాంటి చిన్న చిన్న మనము టిప్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి స్పేస్ సేవింగ్ అవుద్ది, అంత గలీజ్ అవ్వకుండా ఉంటాయి. ఒకటి మిస్ అయ్యే ఛాన్సెస్ అస్సలు ఉండవన్నమాట. సో ఇట్లా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలా వరకు కూడా మనము పచ్చిమిర్చి కట్ చేస్తున్నప్పుడు ఎదుర్కొనే సమస్య, ఇంకా చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఎక్కువగా అనిపిస్తుంది. మనకైనా కూడా మొహం మీద చేయి తగిలిన ప్రతిసారి మంటగా వస్తూ ఉంటుంది, మొహం అంతా మండుతూ ఉంటుంది, మూతి దగ్గర, ముక్కు దగ్గర, ఒక్కొక్కసారి కళ్ళలో కూడా పెట్టుకుంటాం మర్చిపోయి. సో ఇట్లాంటప్పుడు ఏంటంటే మీరు పచ్చిమిర్చి కట్ చేసే ముందే కొంచెం కోకోనట్ ఆయిల్ కానీ, లేదంటే మీరు వంటలో వాడే నూనె అయినా పర్వాలేదు, ఒక 2 డ్రాప్స్ అట్లా చేతి మీద వేసుకొని మొత్తం ఇట్లాగా అనేసుకొని తర్వాత మీరు పచ్చిమిర్చి కట్ చేయండి. తర్వాత మీరు అన్నీ అయిపోయాక వంట చేశాక మీరు వాష్ చేసుకున్నారంటే మీ చేతికి అస్సలు కారం అనేది తగలదు. ఒకసారి ట్రై చేయండి. మనం నార్మల్గా పచ్చిమిర్చి కట్ చేసిన తర్వాత సోప్తో కడిగినా సరే మన నాలుక మీద చేయి పెట్టుకున్నామనంటే కారం కారం తగిలేది తెలుస్తుంది మనకి ఈజీగా. కానీ అదే మనం ఇట్లా ఆయిల్ అప్లై చేసుకొని వాటిని కట్ చేసి తర్వాత మీరు చేయి వాష్ చేసుకొని నోట్లో పెట్టుకొని చూడండి, కారం అనేది ఉండదు. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇంకా ఈ సీజన్లో సమ్మర్లో ఈసారి ఎండలు ఎక్కువగా ఉన్నాయి, వానలు లేక నీళ్ళ ఇవి ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. సో మనము మన ఎవరో నీళ్ళని ఆదా చేయాలని మనము అనుకోవడం కన్నా మన ఇంటి నుండి మనమే ముందు స్టార్ట్ చేయడం వల్ల ఇంకొంతమందికి మనము నీళ్ళని సేవ్ చేసిన వాళ్ళతో మనం ముందు తరాల వాళ్ళకి నీళ్ళని అందించిన వాళ్ళం అవుతాము. మనకి ఇప్పుడు దాదాపు ఇంటికి ఒక ప్యూరిఫైయర్ ఉంటానే ఉంటుంది, ఎవరు కూడా బయట తెచ్చుకునే ఛాన్సెస్ లేవు, ఎక్కువగా ఇంట్లో పెట్టుకుంటున్నారు. సో ఇట్లాంటి టమాటాలు కానీ పచ్చిమిర్చి కానీ ఇవన్నీ ట్యాప్ కింద పెట్టి కడిగేస్తూ ఉంటాము, బియ్యం కానీ. అట్లా కాకుండా ఏదైనా కొంచెం గిన్నెలో వాటర్ తీసుకొని మనము ఎక్కువగా ఇట్లా చేయడం వల్ల ఏంటంటే వాటర్ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. మనం ఆకుకూరలు మట్టి ఉంటుందనేసి 2-3 సార్లు వాష్ చేస్తాము. అదే ఇట్లా ఆల్రెడీ బియ్యం కడిగిన నీళ్ళలోనో లేకపోతే టమాటాల కోసం ఇట్లా పెట్టుకున్న వాటర్లో ఒకసారి ముంచేసి తర్వాత మంచి నీళ్ళు కొంచెంగా తీసుకొని దాంట్లో ఆకుకూర కడుక్కున్నాము అని అంటే ముందు కడిగిన వాటర్లో మట్టంతా వెళ్ళిపోతుంది. తర్వాత ఇంకోసారి కడిగినప్పుడు ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా బొక్కల గిన్నెలో వేసుకొని కింద కూడా ఏదైనా గిన్నె పెట్టుకున్నామంటే ఆ నీళ్లు కారినవి కూడా అట్లే ఉంటాయి. ఇట్లాంటి పప్పు కానీ బియ్యం కానీ ఏవైనా సరే డైరెక్ట్ ట్యాప్ కింద బట్టి ఫుల్గా నీళ్ళు పట్టేసి వంచేయడము, మొత్తం డ్రైనేజ్లోకి వెళ్ళిపోవడం కన్నా కూడా మనం ఇలా కడిగి వాటిని సపరేట్గా ఒక బేషన్లో కానీ పెద్దది ఏదైనా ఒక బకెట్ లాంటిది పెట్టుకొని అన్నీ దాంట్లోకి వంచేసుకున్నామనంటే మనం ఇంట్లో చెట్లు పెంచుకుంటూ ఉంటాం కదా, సో ఆ చెట్లన్నిటికీ కూడా మనం రెగ్యులర్గా వాటర్ పడుతూ ఉంటాం. సమ్మర్లో అయితే మార్నింగ్ ఈవినింగ్ పడుతూ ఉంటాము. ఈ వాటర్ని ఆ చెట్లన్నిటికీ అందిస్తే వాటికి మంచి పోషణ ఇచ్చిన వాళ్ళం అవుతాము, వాటర్ సేవ్ చేసిన వాళ్ళము అవుతాము. చూడండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మనము వాటర్ని ఆదా చేయడమే కాదు, మన మొక్కలకి కూడా మంచి ఎరువుని మంచి పోషణను అందించిన వాళ్ళం అవుతాము. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేయండి. Thank you for watching.